శ్రీనివాస్ తెచ్చానులే. బా, ప్లేట్లు ఏమున్నాయేమో.
ఏందనమ్మా, నువ్వు ఎప్పుడు ఏకాదశులు, శ్రీరామనవమి అని ఎప్పుడు ఉపవాసాలు ఉంటావు. నీ ఆయనతో పాటు వచ్చినా నీకు కూడా ఏదో తిండి పెడదామంటే కనుక నువ్వు తినవే తినవు ఎప్పుడు వచ్చినా కానీ. తీసుకోనా.
ఏమంత కకృతిగా కలుపుతావు నువ్వు? ఆయన ఏం ప్లేట్ ఏం పీక్కుపోవులే.
ఆయన పీకిపోతాడు అది. ఇన్ని రోజులు మంచి వంట తిని, అందుకని.
అరే, ఇంట్లో వంట చేసి పెడితే గనక గంట సేపు ప్రేయర్ చేసి తింటావే. ఇప్పుడేమి కనీసం ముక్కలు కూడా తినలేదు.
అదా, శ్రీనివాస్కు వంట బాగొచ్చు, అందుకని ప్రేయర్ ఏం అవసరం లే. శ్రీనివాస్కు వంట బాగొచ్చు, అందుకని ప్రేయర్ ఏం అవసరం లే. బా, ఎంత బాగుందో.
అంటే నేను అంత ఘోరంగా వంట చేస్తానా?
అది చెప్పలేకే కదా ప్రేయర్ చేసేది.
ఇట్లా తినే వాళ్ళకు తిండి పెట్టాలంటే నాకు ఎంత ఇష్టం మరి. వారికి ఒక 3 రోజులన్నా మా ఇంటికి వచ్చి తిండి తినిపో.
దా సీనా, రెగ్యులర్ గా తింటే నీకు కూడా బోర్ కొడతాను కానీ ఎప్పుడన్నా ఒకసారి వస్తాడే. నువ్వు సీరియస్ కావద్దు. దా. బాగుంది, కమ్మగా ఉంది అట్లే. బా, ఏంది ఇంత టేస్ట్ ఉందో చూడు, ఎంత టేస్ట్ ఉందో చూడు.